chittoor నియోజకవర్గం janasena పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు అంటే 26, 27, 28 ఈ 3 రోజులు కూడా డిఫరెంట్ ప్లేసెస్లో chittoor నగరంలో వివిధ ప్లేసుల్లో మేము membership డ్రైవ్ చేస్తున్నాము. పోయినసారి కన్నా ఈసారి రెట్టింపు చేయాలని ఒక నిర్ణయంతో అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నాం. దీనికి పవన్ కళ్యాణ్ గారి ఆదేశము, అనుజ్ఞ అన్నీ కూడా మాకున్నది. కాబట్టి ప్రజలకు సేవ చేయడానికి ఈ పార్టీ పెట్టింది. అందువల్లే ప్రజలు గుర్తించి మాకు ఓట్లు వేసి 21 సీట్లు ఏ పార్టీకి లేనటువంటి అభిమానాన్ని చాటుకున్నారు. మాకు వేసి 21 గెలుచుకున్నాం. మళ్ళీ ఫ్యూచర్ కూడా మాదే. ప్రజలకు మేలు చేస్తాం. ప్రజలందరూ ధైర్యంగా ఉండండి. ఏమి అవసరం వచ్చినా మా దగ్గరికి రండి, janasena దగ్గరికి. మా కూటమిలో టీడీపీ, janasena, బీజేపీ కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని ముందుండి అందరి మేలు కోరి మంచి కోరి ముందుకు పోతున్నాం. జై janasena, జై హింద్.
పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు janasena పార్టీ ఆధ్వర్యంలో chittoor నియోజకవర్గంలో జరుగుతున్న ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ నెల 18 నుంచి ప్రారంభమైంది. 28 వరకు గడువు ఉంది. ఈ 3 రోజులు 26, 27, 28 ఈ 3 రోజులు chittoor నగరంలో వివిధ ప్రదేశాల్లో ఈ విధంగా ప్రజల దగ్గరికే వెళ్ళి నమోదు కార్యక్రమం చేపడతా ఉన్నాము. శ్రీ దయారాం గారి ఆధ్వర్యంలో chittoor నియోజకవర్గంలో ఈ 3 రోజుల కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయాలి. అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా మేము పార్టీ తరఫున కోరుతున్నాం.